ఉప్పల్లోని శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ వారి మరొక అద్భుత వెంచర్ ఆలేరు పోచన్నపేటలో ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన కొలనుపాక ప్రసిద్ధ జైన్ టెంపుల్ సమీపంలో ఉన్న నూట ఇరవై ఎకరముల mega D T C P money plant township sandalwood plantation venture ప్రత్యేకతలు తెలుసుకుందాం. Thirty forty feet roads, swimming pool, twenty four hours security, grand welcome arch, children park, avenue plantation, free resort membership, underground drainage, water facilities for each plot, electricity, twenty sandalwood plants for two forty square yards. శ్రీగంధం ప్లాంట్ని పది నుండి పన్నెండు సంవత్సరంలో కంపెనీ మెయింటైన్ చేసే ఒప్పందంతో ఇన్ని ప్రత్యేకతలు కలిగిన ఈ వెంచర్లో నూట ఇరవై గజములు కేవలం ఏడు లక్షల రూపాయలకే అందిస్తున్నారు. మనీ ప్లాంట్లో ఫ్లాట్ తీసుకుంటే అదనంగా శ్రీగంధం ప్లాంటేషన్ ద్వారా అదనపు ఆదాయం వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? వెంటనే విజిట్ చేయండి మనీ ప్లాంట్ టౌన్షిప్. అతి తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి వచ్చే మార్గం, సామాన్యుల సొంతింటి కల సాకారం శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్తోనే సాధ్యం. Thank you to one and all. నమస్కారం.